హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం అండి. సో ఈ వీడియో వచ్చేసి మేజర్గా మనం ఏదైతే సెకండ్ డోస్గా స్ప్రే చేసామో లైకా అనే మందుకు సంబంధించినటువంటి మనము రివ్యూ అనేది ఇందులో వీడియో ఉంది. సో దానికంటే ముందు ఒక 2 నిమిషాలు నేను మాట్లాడతాను. ఎందుకు అని అంటే గత 10-15 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు, అతి భారీ వర్షాలు, కొన్ని ఏరియాలో వర్షాలు హెవీగా ఉన్నాయి, కొన్ని ఏరియాలో వర్షాలు లేవు. సో మేజర్గా దాదాపు కర్నూలు అండ్ అనంతపూర్, కర్నూలు అనంతపూర్ అండ్ మన కడప తప్పించి అన్ని ఏరియాస్లో వర్షాలు ఉన్నాయి. అయితే మేజర్గా ఈ పత్తి పంట దాదాపు ఏంటంటే ఇప్పుడు చాలామంది వేసుకొని ఉన్నారు. అయితే ఇప్పుడు చాలా వరకు ఎదుగుదల అనేది ఆగిపోయింది. ఎందుకనంటే ఒక్క రోజు, 2 రోజు, 3 రోజులు వర్షాలు కురిస్తేనేమో ఏం ప్రాబ్లం లేదు. బట్ గత వారం 10 రోజుల నుంచి కొన్ని ఏరియాలో 12-15 రోజులు కూడా అవుతా ఉంది. ఎక్కడ ఆదిలాబాద్ నుంచి ఇటు చూస్తే మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల వరకు ఉత్తర తెలంగాణ భాగం ఏదైతే ఉందో ఆ కంటిన్యూషన్ మొత్తం వచ్చేసి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సో ఇలాంటి కండిషన్స్లో ఏదైతే ఉందో మన పత్తి చేను అనేది దాదాపు ఆ గ్రోత్ అనేది అక్కడే ఆగిపోయింది. నీళ్లు నిల్వ ఉండిపోవడము, దాంతోపాటు అక్కడ గడ్డి అనేది మొలవడము చేనులో, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే మేజర్గా ఈ వర్షాలు ఇప్పుడు తగ్గుముఖం పట్టాయి. సో ఈ టైంలో మీరు ఖచ్చితంగా ఏం పని చేయాలి అని అంటే మేజర్గా మీరు 100కి 100% కలుపు నివారణ చేసుకోండి. కలుపు లేకుండా మన గుంటక దోలించుకోండి. ఆ తర్వాత ఎకరానికి ఒక బ్యాగ్ వచ్చేసి 28-28-0 కానీ, 14-35-14 కానీ, లేదంటే 10-26 కానీ ఖచ్చితంగా ఒక డోస్ కాంప్లెక్స్ ఎరువు అనేది ఇవ్వండి. ఆ తర్వాత మీ ఏదైతే పత్తి చేనులో ఉందో జీడ అని చెప్పేసి అంటాం కదా, అంటే ఆకు కింది భాగంలో ఉన్నటువంటి ఎలాంటి రసం పీల్చు పురుగులున్నా, తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ, పిండి నల్లి కానీ, దానితో పాటు నల్లి, ఎర్ర నల్లి కానీ, ఆ తర్వాత పై ముడత కింది ముడత కానీ, ఆ తర్వాత గ్రోతింగ్ కానీ, ఇవన్నీ క్లియర్ అయిపోవాలి ఒకే దాంతోనే. ఇప్పుడు మీరు ఇవన్నీ ఒకే మందుతోని పోవాలంటే సహజంగా మార్కెట్లో దొరికే మందులకు పోవు. ఒక 2-3 డోసులు కానీ స్ప్రే చేయాలి, లేదంటే 2-3 కాంబినేషన్స్ కానీ సెట్ చేసుకొని స్ప్రే చేయాలి. బట్ మనం ఏదైతే ఇప్పుడు లైకా చెప్తా ఉన్నామో దానికి తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, దాంతోపాటు మెయిన్గా జిగడ అని చెప్పేసి కొన్ని ఏరియాస్లో అంటారు, కొన్ని ఏరియాస్లోనేమో పేనుబంక అని చెప్పేసి అంటారు, మన ఏది పిండి నల్లి అని చెప్పి పేనుబంకనే. సో ఆకు కింది భాగంలో మొత్తం నల్లగా ఏర్పడతా ఉంటుంది. సో ఇలాంటివన్నీ 100% క్లీన్ అయిపోయి మీ ఏదైతే ఉందో పత్తి చేను ఇస్త్రీ చేసినట్టు వచ్చి సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చి ఇక్కడే బెట్టవారిపోయి ఇంతే ఉన్న మీ చేను ఈ హైట్కు రావాలి. కనీసం ఒక 3 నుంచి 4 ఫీట్ల హైటు, కనీసం ఇప్పుడు ఫీటు ఫీటున్నర ఉంటే ఖచ్చితంగా ఒక వారం 10 రోజుల్లో 100కి 100% ఒక 3 నుంచి 3.5 ఫీట్లకైతే ఖచ్చితంగా వస్తుంది.
అలాగే సైడ్ బ్రాంచెస్ వస్తాయి, గనుపులు దగ్గర దగ్గరగా వస్తాయి. ఖచ్చితంగా అన్ని చీడపీడలు క్లియర్ అయిపోతాయి. 100కి 100% పనిచేస్తుంది. చాలా రిజల్ట్స్ నేను ఆల్రెడీ పెట్టాను. చాలామంది రైతులు నాకు రిజల్ట్స్ పెడతా ఉన్నారు. కావాలంటే ఇప్పుడు దీని తర్వాత ఎమ్మటే నా వీడియో రిజల్ట్ వస్తుంది. నేను స్ప్రే చేసిన దానికి రిజల్ట్ వస్తూ ఉంది. ఆ రిజల్ట్ వీడియో చూడండి ఒకసారి. అంటే నేను స్ప్రే చేశాను, స్ప్రే చేసిన తర్వాత 10 రోజుల తర్వాత వెళ్ళి నేను వీడియో తీశాను. నేను స్ప్రే చేయకముందు ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉందో వీడియోలో క్లియర్ కట్గా చూపించబోతా ఉన్నాను, మీరు చూడండి. 100కి 100% రిజల్ట్. అన్ని ప్రాబ్లమ్స్కి ఒకే ఒక్క సొల్యూషన్ ఈ లైకాలో ఉంది. ఖచ్చితంగా స్ప్రే చేయండి. 100కి 100% మీకైతే రిజల్ట్ వస్తుంది, అందులో నో డౌట్. నేనైతే ఇది గ్యారంటీ ఇవ్వగలను మీకు, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. సో ఆ తర్వాత నా వీడియో వస్తూ ఉంది, నేను స్ప్రే చేసిన మందులు, దాంతోపాటు రిజల్ట్ ఎలా ఉంది, నా పత్తి చేను ఎలా ఉందో గమనించండి. అంతకుముందు వీడియోలో నా పత్తి చేను ఎలా ఉంది, ఇప్పుడు పత్తి చేను ఎలా ఉందో గమనించండి. మీ చేను అలా లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు అన్ని ఏరియాస్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి కనుక దాదాపు ఆ గ్రోత్ అనేది అక్కడనే ఆగిపోయింది, బెట్టబారిపోయింది. సో ఖచ్చితంగా మీ చేను కూడా ఇప్పుడు రాబోయే వీడియోలాగా ఉండాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా 100కి 100% లైకా స్ప్రే చేయండి. దానికి నేను గ్యారంటీ. Thank you అండి, బాయ్.
హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో మేజర్గా వచ్చేసి ఇవాళ ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అని అంటే, ఒక్కసారి మీరు ఒక వారం ముందు కనుక చూసినట్లయితే మనం ఏదైతే వీడియో పెట్టామో పత్తి గురించి, ఒకసారి ఆ వీడియోలో ఒకసారి చేను చూడండి. సో ఇప్పుడు చూడండి, దీని గురించి మనం మాట్లాడదాము. మేజర్గా మనం పత్తి పంటలో వచ్చేసి ఫస్ట్ స్ప్రేగా వచ్చేసి మనము మోనో అండ్ ఎస్పేట్ అనేది స్ప్రే చేయడం జరిగింది కలుపు క్లియర్ చేసుకున్న తర్వాత. ఆ తర్వాత వచ్చేసి ఒకసారి 28-28-0 అనేది కాంప్లెక్స్ ఎరువు వేసుకోవడం జరిగింది ఫస్ట్ డోస్గా. ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ డోస్ వచ్చేసి మనం ఏం స్ప్రే చేసామనంటే లైకా స్ప్రే చేసాము. ఒక్కసారి మీరు గమనించవచ్చు, లాస్ట్ వీడియోలో నేను వీడియో పెట్టినప్పుడు చైన్ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది మీరు ఒకసారి గమనించండి క్లియర్ కట్గా. ఇది వ్యత్యాసం పోయిన వారానికి ఈ వారానికి, అంటే ఇప్పుడు మనం మందు స్ప్రే చేసి వాటికి 10వ రోజు అనుకోండి. సో 10 రోజులలో చేను ఎంత వ్యత్యాసం ఉందో చూడండి ఒకసారి క్లియర్ కట్గా. సో మేజర్గా లాస్ట్ వీడియో కూడా ఇక్కడే ఉండి తీశాను. లాస్ట్ వీడియో ఒకసారి వెళ్ళి చూడండి, వారం 10 రోజుల క్రితం మనం వీడియో పెట్టున్నాము కాటన్ గురించి. సో ఇప్పుడు చూడండి మళ్ళీ. సో మేజర్గా మనము అది లైకా అనే మందు స్ప్రే చేసాము సెకండ్ డోస్గా. అది వచ్చేసి మనకి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, దాంతోపాటు పై ముడత, కింది ముడత, సైడ్ బ్రాంచెస్ అండ్ అలాగే ఎక్సలెంట్ గ్రోతింగ్ కోసం అని చెప్పేసి ఆ మందు స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి చూడవచ్చు, నేను బుడ్లు కూడా చూపిస్తాను, నాకు అది అలవాటు. ఇది ఇంకా మన చిల్లిలో అయితే అన్ని బుడ్లు చూపిస్తాను నేను, ఏ మందులు స్ప్రే చేశాను, నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు రివ్యూ చెప్పినప్పుడు బుడ్డు చూపించడం అనేది అలవాటు. ఏదున్నా సరే జెన్యున్గా చూపిస్తాను కనుకనే మన ఛానల్కి అంత రీచ్ ఉంది. సో ఇప్పుడు ఆల్రెడీ టాప్ ప్లేస్లో నడుస్తూ ఉంది ప్రజెంట్ ఉన్న ఛానల్స్లో. సో ఒకసారి చూడొచ్చు, పోయిన వీక్ నేను స్ప్రే చేసిన మందు లైకా పనిచేసిందా లేదా, పనిచేస్తే చేను ఎలా ఉంది. సో ఒకే ఒక్కసారి ఇందులో కాంప్లెక్స్ ఎరువు అనేది వేయడం జరిగింది. సో సెకండ్ కాంప్లెక్స్ వచ్చేసి 10-26 లేదా 14-35-14 అనేది ఇప్పుడు వర్షం కొంచెం ఈ 1-2 రోజుల్లో వర్షం వెలిస్తే ఆ తర్వాత స్ప్రే చేద్దామని చెప్పేసి చూస్తూ ఉన్నాము. ఇప్పుడు వర్షం లేదు కదా అని చెప్పేసి బావి దగ్గరికి ఇటు సైడ్ వచ్చాను, మళ్ళీ చినుకులు స్టార్ట్ అయిపోయినాయి, ఒకసారి చూడవచ్చు మీరు. అయితే ఇప్పుడు ఈ మందు ఎలా పనిచేసింది ఏంటి అనేది మీకు ఇంకో యాంగిల్లో కూడా చూపిస్తాను, ఎందుకంటే మన కెమెరామెన్ లేడు, బయటికి వెళ్ళిండు. సో అందుకని చెప్పేసి నేను ఒక్కనే వచ్చి తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఒకసారి గమనించండి, నేను ఆల్రెడీ చూశాను, తిరిగి తిరిగి చూశాను, ఎక్కడ చూసినా కూడా ఏ మాత్రం ఏ చెట్టుకు కూడా తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ లేదంటే పేనుబంక లాంటివి కానీ లేవు. ఆల్రెడీ నేను ఇంకో యాంగిల్లో కూడా చూపిస్తాను మీకు. సో మేజర్గా సెకండ్ డోస్, ఇది సెకండ్ డోస్ అనే కాదు, మీరు 30 రోజుల నుంచి 60 రోజుల వరకు 70 రోజుల వరకు 1, 2, 3 సార్లు కూడా స్ప్రే చేయొచ్చు. ఒక్కసారి స్ప్రే చేస్తే మీకు తెలిసిపోద్ది దీని రిజల్ట్ ఏంటి, ఇది పనిచేస్తుందా లేదా. మీ చేను అంతకుముందు మీరు స్ప్రే చేసేటప్పుడు మీ చేను ఫస్ట్ ఒక వీడియో తీసుకోండి, ఆ తర్వాత వారం 10 రోజుల తర్వాత ఇంకో వీడియో తీసుకోండి. ఈ రెండు వీడియోలలో వ్యత్యాసం ఉంటుందా లేదా, లేదా ఒక ఫోటో తీసుకోండి. ఖచ్చితంగా ఎక్సలెంట్ గ్రోత్, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తూ ఉన్నాయి. చూడండి, అసలు పోయినసారి నేను వీడియో తీసినప్పుడు చేను మొత్తం ఎంత ఉండే, జస్ట్ ఇగో ఎంత ఉండే. నేను అప్పుడు వీడియోలో కూడా చెప్పాను ఈ సైజుకి రావాలని చెప్పేసి, ఈ హైట్కి రావాలి అని చెప్పేసి చెప్పాను. ఆ వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి, అది వచ్చిందా లేదా అనేది మీకే క్లారిటీగా కనిపిస్తుంది ఖచ్చితంగా. సో ఇదండి. సో మేజర్గా మనం చెప్పినామంటే ఒక మందు గురించి ఖచ్చితంగా అది పనిచేస్తేనే చెప్తాము, ఆల్రెడీ దాని గురించి ఒక ఐడియా ఉంటేనే చెప్తాము, అంతేగాని ఏదో చెప్పాలని చెప్పేసి చెప్పేది కాదు. సో మేజర్గా మీరు ఆల్రెడీ చాలా ఏరియాస్లో పత్తి పంట వచ్చేసి 20 రోజులు 30 రోజులు దాటుతూ ఉంది, కొన్ని ఏరియాస్లో 25 రోజులు దాటుతూ ఉంది, కొన్ని ఏరియాస్లో 50 రోజులు కూడా అవుతూ ఉంది. సో 30 రోజుల నుంచి 70 రోజుల వరకు మీ పంట బట్టి అంటే మీ పరిస్థితులను బట్టి స్ప్రే చేసుకోవచ్చు. చాలామందికి ఇప్పుడు ఈ వర్షాల వలన ఇంకా బెట్టబారిపోయినట్టున్న చైన్లు, హైట్ రావట్లేదు, గ్రోత్ రావట్లేదు, పెరగట్లేదు అని చెప్పేసి చాలామంది రైతులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాంటి రైతులు ఖచ్చితంగా ఇది స్ప్రే చేసిన తర్వాత విత్ ఇన్ 1 వీక్లో మీ ఏదైతే పత్తి చేను ఉందో అసలు ఎదగట్లేదు, గ్రోత్ రావట్లేదు అని చెప్పేసి మీరు ఏదైతే అనుకుంటా ఉన్నారో ఖచ్చితంగా విత్ ఇన్ 8 to 10 డేస్లో 100% వ్యత్యాసం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మంచి గ్రోత్ అనేది స్టార్ట్ అయిపోద్ది. అదైతే నేను గ్యారంటీగా చెప్పగలను. అలా గ్యారంటీగా చెప్పడానికి రీజన్ ఏంటంటే ఇగో ఇదే, ఇది రిజల్ట్ ఇలా ఉంటేనే ఏదైనా మాట్లాడగలం, రిజల్ట్ లేనిది ఏది అంత గట్టిగా మాట్లాడలేం. దానికి రిజల్ట్ వచ్చేసి ఇది. సో ఇంకా మనం నెక్స్ట్ వీడియో వచ్చేసరికి ఎంత బాగుంటుందో మళ్ళీ నేను చూపిస్తాను. దాదాపు ఇగో ఈ రేంజ్కి వచ్చేస్తుంది నెక్స్ట్ వీడియో వచ్చేసరికి 100%. సో ఇది కావాలి. నేనేం చేస్తున్నానంటే అవసరమైతే ఇంకోసారి కూడా ఇది స్ప్రే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను, ఎందుకంటే రిజల్ట్ కనిపిస్తుంది కనుక ఖచ్చితంగా ఇంకోసారి అయితే స్ప్రే చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు ఇంకో యాంగిల్లో కూడా చూపిస్తానండి, ఒకసారి మీరు చూడు. సో హాయ్ హలో అండి, ఒకసారి చూడొచ్చు మనం ఏదైతే ఉందో లైకా స్ప్రే చేసిన తర్వాత ఒక్కసారి మీరు లాస్ట్ వీడియోలో గమనించవచ్చు, మన మందు స్ప్రే చేసేటప్పుడు అసలు ఎంత ఉంది చేను, ఇప్పుడు ఎంత అయిపోయింది అనేది. అసలు ఇప్పుడు ఇంకో 1 వీక్ 10 డేస్ అయితే సాలుకు సాలుకు మధ్యలో ఏమాత్రం గ్యాప్ కూడా ఉండదు, అంత ఎక్సలెంట్గా కలిసిపోయింది. చూడొచ్చు మీరు, పైన ఏమైనా మీకు ఏమైనా ముడత కనిపిస్తుందా? ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, గ్రోతింగ్ గ్రోతింగ్ ఉంది, ముడత పోయింది, తెల్లదోమ పచ్చదోమ పేనుబంక పిండి నల్లి మ్యాక్సిమం క్లీన్ అయిపోయినాయి, ఎక్కడ చూద్దామన్నా కూడా కనబడట్లేవు. సో దీనికి వచ్చిన రిజల్ట్ ఒకసారి చేను కంప్లీట్గా గమనించండి. లాస్ట్ వీడియోలో చూడండి, ఇక్కడనే మనం తీసి వీడియో తీసాము. ఒకసారి గమనించండి చేను ఎట్లా ఉందో. సో రిజల్ట్ అయితే అల్టిమేట్ అండి. చెప్పాను కదా రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి. సో ఇంతకంటే ఇంకా మనం రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయలేము ఇక. సో దాదాపు జెన్యూన్ రిజల్ట్ ఉంది, ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. ఒకసారి చూడండి, ఏ చెట్టు అయినా ముడత కనిపిస్తుందా? ముడత లేదు, ఏం లేదు. సో ఇప్పుడు ఈ చేనుకి అగో అవతల పక్కన ఉన్న చేనుకి చాలా ఫరక్ ఉంది. చూడండి ఎంత కలిసిపోయిందో. 10 రోజుల్లోనే మొత్తం చేంజ్ అయిపోయింది పిక్చరు. ఇది ఓవరాల్గా చేను ఓవర్ వ్యూ అండి. ఎలా ఉందో ఒకసారి మీరందరు కామెంట్ చేయండి. ఈ మందు పర్ఫెక్ట్గా పనిచేసినట్టా చేయనట్టా అంటే నేను పోయిన వీడియోకి ఈ వీడియోకి కరెక్ట్ మందు పనిచేసిందా లేదా మీరు కామెంట్లో తెలియజేయండి. చేను తేడా వచ్చిందా లేదా అది గమనించండి.